దోస్తులు అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome back to our channel. So ఇదైతే ఆఫ్టర్నూన్ తీస్తున్న బ్లాగు. సో ఇది ఇగో మా పిల్లలు అయితే అసలు ఏం తింటలేడు. మా చిన్నోడికైతే హెల్త్ బాగాలేదు నిన్న, అందుకోసమే ఏమన్నా చేద్దాం అని అయితే అనుకుంటున్నా. సో ఏం చేయాలో చూస్తా, కిచెన్లోకి పోతేనైతే తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళ అన్నం అయితే సరిగ్గా తింటలేరు. ఇక వాళ్ళకి తినడానికి ఏమైనా వేస్తే తింటారు కదా అట్లా. అక్షయ్ హాయ్ చెప్పినానే. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూసి ఒక లైక్ ఇయ్యర్రి. కొంచెం బాధ అనిపిస్తుంది, ఎందుకంటే చూస్తున్నారు ఒక 200 300 వ్యూస్ వస్తే ఒక 3-4 లైక్లు వస్తున్నాయి. అసలు వీడియో ఎట్లుంది కూడా రెస్పాన్స్ ఉంటలేదు. నాకైతే మస్తు బాధ అనిపిస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నచ్చకపోతే నచ్చలేదు ఇదేం వీడియో అనండి, నేనేం అనుకోను. కానీ కొద్దిగా రెస్పాన్స్ కాదు, ఎట్లుంది ఇంకా మంచిగా అని చెప్పుర్రి, ఖచ్చితంగా నేను చేస్తా. నాకైతే పిల్లల్ని పట్టుకొని వీడియోస్ తీయడం అంటే ఎంత ఇబ్బందో మీకు తెలిసిందే. ఇంత ఎడిటింగ్ చేసి అవన్నీ చేసి అంత కష్టపడితే అసలు ఒక్కళ్ళన్నా బాగుంది వీడియో అని చెప్తలేరు, బాగా లేదు అని చెప్తలేరు. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి దోస్తులు, ఓకేనా? సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. కిచెన్లోకి వచ్చి చూసేసరికి అయితే ఏం లేవు. సో ఎప్పటిదో బాగా రోజుంది, కొంచెం గోధుమ పిండి ఉంది, కొంచెం శనగపిండి అయితే ఉంది. అలా చూస్తే ఇగో చూడుర్రి, కొంచెం గోధుమ పిండి ప్యాకెట్ ఉంది. ఎప్పుడో బాగా రోజులు అవుతుంది, బాగా రోజులు అవుతుంది తీసుకొచ్చి. సో ఇదైతే అట్టిగా వేస్ట్ అవుతుంది కదా, ఎప్పుడైనా వేసుకోవచ్చు అని చెప్పి దాచిపెట్టిన. ఇక అదైతే గుర్తులేదు నాకు. ఇక చూడు శనగ, ఇక అదైతే గుర్తులేదు. సో ఇక్కడ డబ్బాలల్లో చూసేసరికి అయితే ఈ పిండి అయితే కనబడ్డది. సో ఇక కొనుక్కరావడం ఎందుకు, ఇక ఇదైతే వేస్ట్ అవుతుంది ఈవినింగ్ snacks కోసం అని అయితే ఇక అది గోధుమ పిండి శనగపిండి కలిపి అయితే బజ్జీలు అయితే వేద్దాం అనుకుంటున్నా. సో చూడురి, ఇది కలపాలి. ముందు టమాటాలు ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టిన. ఎందుకు అంటే చెప్తా, నిన్న బిర్యానీ వ్లాగు, నిన్న బిర్యానీ అయితే వేసుకున్నాం, చికెన్ బిర్యానీ. సో ఆ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదు, చేసిందా చేస్తానా ఇంకా వీడియో అయితే ప్రస్తుతానికి అయితే వీడియో ఎడిటింగ్ కాలేదు. మరి ఈ వీడియో ముందు అప్లోడ్ చేస్తానో ఆ వీడియో ముందు అప్లోడ్ చేస్తానో తెలియదు కానీ, సో చికెన్ బిర్యానీ అయితే చేసుకున్నాం అన్నట్టు నిన్న నైట్ చేసుకున్నాం.
చూడండి, కొంచెం మిగిలింది అలుక్కి. ఏమైందంటే నిన్న నైట్ చేసుకున్నాం, నైట్ చిన్నోనికైతే హెల్త్ బాగాలేకుండే హాస్పిటల్కి వెళ్ళినా. ఇక ఎవ్వరం సరిగ్గా తినలేము. ఇక అందుకోసమే ఇక మార్నింగ్ అయితే అన్నం కూర ఏం వండలేను. ఒక పూటనైతే అందరం అదే తిన్నాం, ఫ్యామిలీ అందరం. ఇక అదైతే ఇక ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఖరాబ్ అవుతుంది కదా, ప్రొద్దున పూట తిన్నాం. ప్రొద్దున మంచిగా ఉంది, నైట్ వండింది కాబట్టి ఇక ప్రొద్దున తిన్నాము. ఆఫ్టర్నూన్కి అయితే ఇప్పుడు రైస్ వండిన అన్నము, ఇక కర్రీ అయితే ఏం వండలేదు. సో అందుకోసమే టమాటాలను ఉల్లిపాయలు అయితే కోసి పెట్టిన. ఇప్పుడైతే టమాటా కర్రీ వండాలి. ఫస్ట్ అయితే పిండి కలిపి పెడతా. ఆ పిండి కొంచెం నానేసరికి ఇక్కడ కర్రీ కూడా అవుతుంది కదా. అట్లా నేనైతే కొంచెం పిండి కలిపి ఒక 5-6 నిమిషాలు అట్లా పెడతా, మంచిగా వస్తుంది కదా. అందుకోసమే ఫస్ట్ అయితే పిండి కలుపుదాం.
పిండి అయితే బాగా రోజులు అని చెప్పిన కదా, జల్లెడ పడుతున్నా. జల్లెడ పడితే లోపల ఏమైనా డస్ట్ అది ఇది ఏమైనా ఖరాబ్ అయినా అని పురుగు పట్టినా అని పోతుంది. అందుకోసమే ఈ వీడియోనైతే ఇంట్రెస్టింగ్ ఉండడం కోసం అయితే వీడియోలో ఒక నెంబర్ అయితే ఇచ్చిన. ఆ నెంబర్ ఏంటిదని అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పుర్రి, అది నిజమా కాదని అయితే నేను చెప్తా. ఆ నెంబర్ ఏంటిదని అయితే చూడుర్రి, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయర్రి. ఓకేనా దోస్తులు? ఇప్పుడైతే ఇక పిండి అయితే జల్లెడ పడుతున్నా. అసలు ఏమైందంటే ఇంట్లో మిర్చి అయితే బాగా రోజుల నుంచి ఉంటుంది, మిర్చి బజ్జీ చేద్దామని అయితే తీసిన. మిరపకాయలు అయితే కోచి అందులో ఉప్పు అది పెడతా అని చూసేసరికి అయితే అన్నీ ఖరాబ్ అయినాయి. అయినా సరే ఇంకా మనం మంచిగా ఉన్నాయేమో 2-3 తీసి చూసినా అవి కూడా ఖరాబ్ అయినాయి. ఇక అందుకోసమే ఇక అవి అయితే పక్కకెట్టేసిన. పక్కకెట్టేసి ఇక ఓన్లీ బజ్జీలే చేద్దామని అయితే ఈ పిండి అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఫుల్ రోజులు అవుతుంది తినక. నాకు కూడా ఇష్టమే కానీ ఎక్కువ పకోడీ చేస్తా. పకోడీ, ఆలు పకోడీ అవి ఇంకా ఏమైనా చేస్తా అని బజ్జీలు అయితే తక్కువ, మిర్చి ఎక్కువ తింటాం అన్నట్టు. సో అట్లా ఇక పిల్లల కోసం అయితే అప్పుడప్పుడు snacks ఈవినింగ్ టైం అయితే చేస్తా అని బజ్జీలు తక్కువ. పిల్లలకు ఇష్టం, నాకు కూడా ఇష్టం కాబట్టి ఈ రోజు అయితే టైం దొరికిందని చేసిన అని బయటనైతే పిల్లలు అయితే ఫుల్ అల్లరి చేస్తున్నారు. నేనైతే ఇగో ఇట్లనే సింపుల్గా అయితే చేసేస్తా. చూడుర్రి, ఇంక పిండి అయితే కలిపేసిన. మీలో ఎంతమందికి బజ్జీలు అంటే ఇష్టమో కామెంట్ చేయర్రి. ఓకేనా దోస్తులు? ఇక ఇప్పుడైతే ఇది మంచిగా, అయ్యో సోడానైతే మర్చిపోయినా, లేదు అసలు, అందుకోసమే వేయలేదు. ఓ పిండి అయితే రెడీ అయిపోయింది.
అయితే కలిపి పక్కకి పెట్టేసిన. ఇప్పుడైతే టమాటా కర్రీ అయితే వండుతున్నా. అది నానేలోపు అయితే ఇక్కడ కర్రీ ఉడుకుతుంది కదా, అందుకోసమే టమాటా కూరనైతే వండుతున్నా. వింత ఏంటంటే నేను టమాటా కూరలో కూడా ఆవాలు జీలకర్ర కాకుండా ఇవి కూడా వేస్తాను, లవంగాలు యాలకులు. ఎందుకంటే కొంచెం టేస్ట్ కొంచెం మటన్ లాగా టేస్ట్ మంచిగా వస్తుందని నేనైతే అట్లనే వేస్తాను. కొంతమంది వెయ్యరు, మీరు ఎట్లా వండుతారో అయితే చెప్పుర్రి. నేను ఎత్తున్నా కానీ మస్తు బాధ అనిపిస్తుంది దోస్తులు. వీడియో ఎట్లుందో కొంచెం
చెప్పుర్రి. మంచి మంచి వీడియోస్ నెక్స్ట్ బ్లాగ్స్ అయితే నేను 3 వీడియోస్ అయితే ప్లాన్ వేసుకున్నా. ఏ వీడియో చేయాలో అర్థమవుతలేదు. ఒకటైతే నా శారీ కలెక్షను ఒకసారి లైవ్ చేసినప్పుడు అయితే అడిగిర్రు, శారీ కలెక్షన్ చేద్దామని ఒకటి, జ్యువెలరీ కలెక్షన్ చేద్దామని రెండు వీడియో, రెండు అయితే అనుకుంటున్నా. ఇంకొకటి హోమ్ టూర్, 3 హోమ్ టూర్ చేయన్నా, శారీ కలెక్షన్ చేయన్నా, జ్యువెలరీ కలెక్షన్ చేయన్నా, ఏది చేయాలో అర్థం అవుతలేదు. చెప్పుర్రి చేస్తా. అంటే ఏది నచ్చితే అది గిది చెయ్యక్క అని చెప్తే ఖచ్చితంగా చేస్తా. ఇప్పుడైతే ఈవినింగ్ అవుతుంది, వర్షం అయితే స్టార్ట్ కాలేదు, అప్పుడు ఏది కూడా లేదు. నేను అనుకున్నప్పుడు బజ్జీలు చేస్తా అనుకున్నప్పుడు రోజు అంతే. మా సైడ్ అయితే సాయంత్రం పొద్దంతా ఎండ కొడుతుంది, సాయంత్రం 4 కాగానే గాల్పు దుమారం వాన అయితే స్టార్ట్ అవుతుంది. అది దిక్కో కొడుతుంది, మా దిక్కు అయితే లేదు కానీ గాల్పు అయితే కొడుతుంది. సో ఇప్పుడే స్టార్ట్ అయింది అన్నట్టు గాల్పు దుమారం, గాల్పు ఉరుములు మెరుపులు అయితే స్టార్ట్ అయింది ఇప్పుడే. సమ్మర్లో గ్యాస్ స్టవ్ నిలబడదామంటే పెద్ద తలనొప్పి, చెమటలు వస్తాయి మొత్తం. ఈ వంట అయిపోయేసరికి అయితే చెమటలు వస్తాయి. ఇంకా వట్టి కర్రీ అన్నం అయితే ఏం కాదు కానీ ఇట్లా ఇలాంటి బజ్జీలు అలాంటివి వేస్తేనైతే ఇంకా నూనె కదా ఎక్కువసేపు వేడికి ఉండేసరికి అసలు వశం కాదు. కానీ తప్పదు కదా, పిల్లల కోసం చేయాలి. చేయకపోతే వాళ్ళేమో ఇక ఊరికే అన్నం తినరు కదా మన లెక్క. అప్పుడప్పుడు అట్లా ఏమన్నా snacks అన్నా ఏమన్నా ఏదైనా చేస్తే వాళ్ళకు కూడా కొంచెం కొత్తగా అనిపించి తింటారు. మనకు కూడా అంతే, ఏ తల్లిదండ్రులైనా వాళ్ళ కడుపులో కొంచెం ఆసర పడితే చాలు ఏదైతే ఏంది అని అనిపిస్తుంది. అందుకే అప్పుడప్పుడు ఇట్లా చేస్తా. నాకు మళ్ళీ పిల్లల్ని పట్టుకోవడానికి ఇట్లా ఎవరు లేరు కదా, అట్లా ఇక పట్టుకొని చేయాలంటే ఇగో నేను ఇక్కడ కూరలు వండుకొని అంటే ఇక మా వాడేమో అక్కడ మా అన్న ముట్టుకుంటా చేస్తాడు. అన్ను గుర్తు బాగా అలవాటు, అందుకే ఇక ఊరికే అనుకుంటూనే చేసుడు అవుతుంది. వాటర్ తాగుతావా? దూపు అవుతుందట. దూపు అయితే గ్లాస్ తీసుకొచ్చి ఇస్తాడు, ఆకలి అయితే అన్నం తీసుకొచ్చి ఇస్తాడు. మాటలు రావు, 1.5 ఇయర్ అంతే. అంటే మమ్మీ అంటాడు, తాత అంటాడు, కానీ అంత పూర్తిగా రావన్నట్టు అంతే. కానీ అన్నీ తెలుసు, మనం మాట్లాడితే అర్థమవుతుంది. పడు అంతే అటు ఇటు అనేసరికి పొద్దు ఊకింది. పిల్లల్ని పడుకోబెడితే మాత్రం అస్సలు పడుకోలేరు. ఇక ఈ పని అవుతుంది, నైట్ మళ్ళీ వర్షం కొడితే ఇబ్బంది అవుతుంది అని చెప్పి
పక్కన అయితే అటు కర్రీ అయితే పొయ్యి మీద వేసేసిన, అది ఉడికే లోపు అయితే పక్కన అయితే నూనె పెట్టిన బజ్జీల కోసం అని. ఎందుకంటే ఈ నూనె కాగి అయ్యేసరికి లేట్ అవుతుంది కదా, ఇక ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకుందామని చెప్పి ఇదైతే పోసేసిన. మొన్న ప్యాకెట్ తీసుకొచ్చినాం, కలర్ చీర అని చెప్పిన కదా ఆ రోజు. కొంచెం ఉంటే అది డబ్బాలో పోయలేను అట్లా.
పిండి అయితే ఇక మంచిగా నానిపోయింది. ఇప్పుడైతే ఇక బజ్జీలు అయితే ఎత్తున్నా. ఇక నేనైతే ఇక నా పని నేను చేసుకుంటే ఇక మా పెద్ద బాబు వచ్చిండు. ఏమైందంటే ఇక వాడు కూడా ఆయిల్ అవి తీస్తా అని ఏడుస్తుండు. అవి నూనె కదా, పిల్లలు కొంచెం కేర్ తీసుకోవాలి పిల్లలు ఉన్నప్పుడు అని భయం నాకు, నాకే భయం అవుతుంది వేడి నూనె అంటే. ఇక అందుకోసమే ఇక బెదిరించినాక బయటకు వెళ్ళిండు. మా చిన్నోడు అయితే అసలు మన దగ్గర ఎవ్వరు లేరు, ఆడుకుంటున్నాడు. నేనేమో ఇక్కడ కంచుడు కాడ ఉన్నా. చూసేసరికి మొత్తం మన్ను అయితే బుక్కిండట. తర్వాతనైతే ఇక ఫుల్ ఏడ్చిండు. ఎందుకంటే మన దగ్గర ఎవరో ఒకరు కంపల్సరీ ఉండాలి, లేకపోతే మన్ను బుక్కడము ఏదో ఒకటి తింటాడు. ఇక అట్లా ఇక అంత పని అయిపోయింది అన్నట్టు. సో చూసారు కదా, వేడి వేడి బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే ఇంకా అన్నీ కంప్లీట్ అయినాయి. ఇక తినడమే, పిల్లలకైతే ఇవ్వాలి. ఇంకా సమ్మర్ కాబట్టి ఇంకా బయట పిల్లలు కూడా ఇంకెక్కువ మంది ఉన్నారు. సో అందరం అయితే ఇక తింటాం. ఇంతే దోస్తులు, ఈ వీడియోనైతే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరి. సో వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే అస్సలు మర్చిపోకుర్రి. ఓకేనా దోస్తులు, thank you for watching. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. బాయ్ మరి.